హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు దేవుడు చూపిస్తున్న కృపను బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిద్దాం. ఈ యొక్క సిప్పోరా తన యొక్క జీవితాన్ని దేవుడికి సమర్పించుకుంది. ఇజ్రాయెల్ ఒక గొప్ప దేవుడు నా భర్తని రక్షించిండు, మా కుటుంబాన్ని కట్టిండని తన ఒక సంతోషంతో తన ఒక భర్త ఒక ఎడబాసిన టైంలో కూడా దేవుణ్ణి ఆశ్రయించింది. ఆమె ఒకటే అనుకుందంట. ఏమనుకుందంటే, దేవునికి స్తోత్రం, కీర్తనలు 73వ అధ్యాయము 25వ వచనం, ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారు? నీవు నాకుండగా లోకంలో ఏది నాకు అక్కర్లేదు. నా దేవుడు నాతో ఉన్నాడు, నా భర్త దేవుని పని మీద ఉన్నాడు. కాబట్టి ఎటువంటి పరిస్థితి వచ్చినా నా భర్త ఎడబాసినా కూడా నేను ఓర్చుకొని నా జీవితాన్ని ముందుకు తీసుకెళ్తానని తను తన బిడ్డలు ఏ ప్రశ్న భర్తను అడగలేదట, తండ్రిని అడగలేదట పిల్లలు. దేవునికి స్తోత్రం. అలాగే ఆమె భర్తని ఏ ఒక్క శ్రమ పెట్టలేదంట. దేవుడు కొరకు ప్రయాణిస్తున్న భర్తని సంతోషపెట్టిందంట. ముందుకు వెళ్ళడానికి ఇంకా అన్ని పనులు తానే సిద్ధపరచుకుందంట. సిప్పోరా అంటే పక్షి. దేవుడు ఏమంటాడు పక్షి గురించి? మత్తయి సువార్తలో, దేవునికి మహిమ కలుగును గాక. మత్తయి సువార్త 6వ అధ్యాయము 25వ వచనం చూద్దాం. మత్తయి సువార్త 6వ అధ్యాయం 25. అందువలన నేను మీతో చెప్పినదేమనగా, ఏమి తిందుమో ఏమి త్రాగుదుమో అని మీ ప్రాణమును గూర్చి అయినను, ఏమి ధరించుకుందుమో అని మీ దేహమును గూర్చి అయినను చింతపడకుడి. ఆహారం కంటే ప్రాణము, వస్త్రము కంటే దేహము గొప్పవి కావా? ఆకాశ పక్షులు చూడుడి, అవి విత్తవు కోయవు కొట్లలో కూర్చుకొను, అయినను మీ పరలోకపు తండ్రి వాటిని పోషించుచున్నాడు. మీరు వాటికంటే బహుశ్రేష్ఠులు కారా? దేవునికి స్తోత్రం. సిప్పోరకు ఒకటే అర్థమైందంట, దేవుడు పోషకుడు, దేవుడు నా ప్రయాణానికి ఆధారం, దేవుడు నా మార్గానికి సిద్ధపరుస్తాడు, నన్ను దేవుడు తీసుకుపోతాడని పరలోకపు తండ్రి మీద తను ఆధారపడ్డదంట. పరలోకపు తండ్రి కార్యాల మీద నా భర్త ఉన్నాడు, నేను ముందుకు సాగడానికి నాకు సహకారము నా ఒక పరలోకపు తండ్రి నా మార్గాలన్నింటినీ సిద్ధపరుస్తాడు, నాకు ఈ యొక్క జీవితం ఇచ్చింది ఆయనే అని ఇజ్రాయేళ్ళ దేవుని మీద నమ్మకం పెట్టుకున్న సిప్పోరా తన యొక్క జీవితాన్ని దేవునికి సమర్పించుకొని భర్తతో ఆ ప్రయాణాన్ని కొనసాగించుకోవడానికి 40 సంవత్సరాల తర్వాత, హల్లెలూయా, దేవుడు తన భర్తకిచ్చిన పనిలో ముందుకు రావడానికి వాళ్ళు ప్రయాణించినట్ట. నిర్గమకాండం 18వ అధ్యాయంలో వాళ్ళ ప్రయాణం మొదలవుతుంది. దేవుడు సిప్పోరాకి ఇచ్చిన ఓర్పు, కుటుంబం కట్టుకోవడానికి ఇచ్చిన జ్ఞానము, ఆ కుటుంబాన్ని నాశనం అవ్వకుండా సిప్పోరా ఏ విధంగా కాపాడింది, ఆ బలహీనతలు మోషేని ఏ విధంగా బలపరిచింది, ఇజ్రాయేల్కి నాయకుడిగా ఏ విధంగా మోషేని నడిపించింది, అదే విధంగా కుటుంబాన్ని కట్టుకోవడానికి జ్ఞానం కలిగిన కుటుంబాలుగా, దేవుని ఆత్మతో నింపబడ్డ కుటుంబాలుగా, దేవుని కొరకు బ్రతికే కుటుంబాలుగా, దేవుని పరిచర్యలో నిలబడే కుటుంబాలుగా, మన కుటుంబాలు ఆయన కొరకు, ఆయనలో, ఆయన ద్వారా, ఆయన వైపు నడుస్తున్నప్పుడు ఎన్నో అద్భుత కార్యాలు, ఎన్నో ఆశ్చర్య కార్యాలు, ఎన్నో మన జీవితాల్లో మేలుతో నింపి మనకు కావాల్సిన ప్రతిదాన్ని ఆయన సమకూర్చే దేవుడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. తండ్రి యేసయ్యా, నీకు స్తోత్రాలు. గొప్ప అద్భుతకర, ఆశ్చర్యకర, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. పరమ తండ్రి, నీకు స్తోత్రం. పరిశుద్ధాత్ముడా, నీకే మహిమ ఘనత ప్రభావాలు చెల్లిస్తున్నాం. ప్రతి కుటుంబం కట్టుకోవడానికి నువ్వు ఇస్తున్న జ్ఞాన, తెలివి, వివేచన, బుద్ధిని బట్టి నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తే యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.